Hello guys, our channel Jungle Boy JC.
Hello guys, welcome back to our channel Jungle Boy JC. ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం.
చేస్తున్నాం ఇవాళ,
ఇవాళ అయితే సండే ప్లస్ ఖాళీగా ఉన్నాం మేమైతే.
అందుకే సరదాకి చేపలే
ఖాళీగా ఉన్నాం కానీ చేపలు పడటానికి వచ్చినాం,
ఫిషింగ్ వచ్చినాం.
ఫిషింగ్ వచ్చేసినాం.
ఫిషింగ్కి వచ్చినాం. It's hunt. ఇదే చెరువు కట్ట, ఇదే దారి.
వీడైతే చేపలు అయితే కొద్ది పడ్డాడు.
ఏం ఉత్సాహం అండి, పనికి ఉత్సాహం.
ఇవాళ ఏం చేస్తాడో ఇవాళ చూడాలి. చలో ఎక్కిండి డ్యూటీ.
కార్తికన్ వాళ్ళు ఎక్కిండి ఇవాళ పోస్టింగ్కి. రాయిషాయి బటకి ఏం పోయకుండా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ జాగ్రత్త, మేమైతే క్లైంబింగ్ చేస్తాం. స్టంట్
జాగ్రత్త.
ఇది మల్కాపల్లి మత్తడి,
ఎవడు తెలుసురా, ఎవడు తెలుసు? ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
అక్కడ ఉంటుంది చెరువు.
చెరువు ఉన్న కానీ మాట్లాడండి, చెరువు ఉన్న కానీ మాట్లాడండి. అన్న అన్న ఇక్కడ పుట్టగొక్కులు ఉండి తవ్విళ్ళు
పుట్టకు పుట్టకొక్కులు తవ్విరారా?
అవి నాన్న బా
తవ్విళ్ళు అన్న. అక్కడ కూడా ఉందా నందు? మనం కొత్తల దగ్గరనే ఆడాలి మరి.
కొత్తల దగ్గరికి వస్తాయి.
చూసారుగా ఫ్రెండ్స్, మేమైతే ఒక ప్లేస్ ఎంచుకున్నాం.
అచ్చా ఇప్పుడు అయిపో
నాది ఇది ఈ భాగం, అది పొట్టు ఉంది, లొంబగా ఉంది, అది అర్చదిగా ఉంది.
అది నాది.
ఫ్రెండ్స్, నేనైతే గాలాలే తిప్పుతాను ఇక, నాకు ఆగుతాను లేదు, నాకైతే ఆగుతాను లేదు.
ఏ లాగిపినాడు చేస్తాను. ఏంటిదిరా
బ్రో
నాకు అర్థం కాలేదు సార్.
ఏంటిదిరా?
పట్టాలనే కసి
చెప్పచ్చు కదా రాజు అని మాటలు అదో విధంగా ఉంటాయి ఫ్రెండ్స్, మీకు అర్థమై ఉంటాయి సమ్ టైమ్స్లా.
ఇది నాది పెట్టుందా చూస్తా.
అట్లా కాదురా. అరే పెట్రా పెట్రా అను, పెట్రా డైరెక్ట్ వేసిండు.
Yes yes perfect, all right bro, brother of the బొమ్మడిలు.
ఈ ఏంటిరా ఎర్రలా లేకపోతే జనగల.
అనందు పెట్టవారా నాకు, పెట్టవారా? అదేం చూస్తుర్రా? పెట్టు
రే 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 ఏందిరా పెట్టేది?
ఎర్రరా, గాలానికి ఎర్ర పెట్టురా.
అంటే ఎస్.
ఓ అదా, అరే ఏదన్నా చెప్పి అనరా, చెప్పకుంటున్నావు అనుకో వేరే అత్తయ్య ఫాల్తుగా పెడుతుంది.
అర్జెంట్గా నేనైతే ఎత్తాను, మరి మీరు పెట్టుకోరి.
పెట్టుకుంటాను.
మరి జరగనైతే జరుగురి మరి ఇసురుతాను.
ఒకడా జరు దూరం పో.
ఓ నాకే ఇస్తాను.
నీ కథలు తప్ప
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
అగో గడ్డ పడ్డది.
నువ్వు గడ్లేసి గడ్ల పడ్డదంటే పడదా? గాడ్ ఏ ప్రభు
ఉంది.
ఉంది.
ఇలాంటప్పుడు సింపుల్గా
నాది వేసినా కానీ సప్పు లేదు ఒప్పు లేదు. నేను ఏమైనా కాసేపు నీడకన్నా పోతే ఇక అది పడ్డప్పుడు చూస్తావా ఇక.
ఏంద్రో.
A few moments later.
ఇదే నా రెండో చేప. అరే
అయిపోయింది పో.
ఆలగపోరి
ఏం షాపా?
ఆలగపోరి.
ఆలుగా.
అవే.
అదే అదే చూడ, ఆడ వస్తే తెలుస్తాను.
ఏంటి?
చూపిడ్రా.
అట్ట నీకు అనే లోతులే అంటావా? అనే మాది పోతానే దోస్తులు. ఇక అర్జున్ గాడు నందిగాడు అయితే పడతాడు. నేనైతే ఒక్కడిని అయిపోయినా. జేసన్న తీద్దామన్నాడు కానీ వీడియో వాళ్ళు తీస్తారు ఎప్పుడు. మా ఎట్లయినా వీడియో తీసుకుంటానైనా కొన్ని అయితే వచ్చినా మేము జేసన్న అయితే
ఏ ఫోకస్ చేసినాంగా,
ఒక్కరైతే ఈత కొడతాను సమ్మగా.
జాగ్రత్త పోకుండా అడ్డకట్ట కట్ట మరి తొక్కినావు. లే పో, అడ్డు పెట్టిపోరే ఏడన్నా.
ఇదంతా లేదే మా వాళ్ళు అయితే లేదప్పా.
ఇగో చేపలు.
ఇది పట్టుకోండి ఈత.
ఏ ఏదిరా?
ఆ పట్ట ఉన్నాయి, ఆల్రెడీ పట్ట నాకు. దేవుడా దేవుడా అంటాడు, దేవుడా దేవుడా అంటాడు.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
పట్టింది పెద్ద వస్తాను. అటు అటు
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు?
తీసిందా?
బా, ఏం వాడకమయ్యా, అబ్బో బాగా వాడుతున్నావు కదా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అయినా కొడుకుని వెయ్యండి. దోస్తులు, మేము ఒక అర్ధ గంట కష్టపడితే గీ చేపలు పడ్డాయి. ఇక్కడ ఒక రొయ్య కూడా పడ్డది మీరు చూసినట్టయితే. యా మేమైతే ఇప్పుడు వేరే లొకేషన్ పోతాం ఇటు సైడ్. రా రాజా పో.
నందు ఈ గద్దె దార ఈ మూల మీద ఉండురా.
అరే ఏదిరా, ఏది కిందికి ఏది పైకి నాకు అర్థం
స్ట్రేట్ రా ఇక.
ఎట్లా
అది బాగుంటుంది చేస్తారా?
ఇదంతా లోతే కానీ
సైడ్ ఏం పెట్టరా.
ఓకేనా? పోదియా జాగ్రత్తగా రావనా?
జాగ్రత్త.
మనం కావాలంటే దొరికి చేసుకుంటే అయిపోతుంది.
అది ఎక్కు, పైకి ఎక్కు, పైకి ఎక్కాను ముందు చెప్పిన.
ఇది ఇలా ఉంటే
దా అక్కడ లోతులేదు ఇక.
ఓ రావణ పోదాం కదా రావణ.
గాలాలు ఇక చేతుల
అదే అదే వాళ్ళు ఇరుకుతాను గాలాలు.
లేదు పోయే టైం తీద్దాం బా, పోయే టైం తీస్తాం దీన్ని అయితే. లా లా లా. అరే ఇక్కడ నుంచి పోతే నైట్ అన్నారు, నేను ఎంత చక్కగా వెళ్తానా?
అవుతాను అవుతాను రా నాన్న.
ఏంట్రా ఇంత బాగుంది ఇక్కడ. జరుగు, లేం గుచ్చుతాను అంటే చేత కాదు, అమ్మాయి లెక్క పుట్టాల్సిందో అబ్బాయి లెక్క పుట్టిన.
ఆడు చూడు హర్షద్ గాడు.
అది అడిగి మనిషి మా ఊరు.
వాడాడి మనిషి, వాడాడి మనిషి.
నువ్వు పిలుస్తానవా అంటే చెప్తాను అడిగి మనిషి
జంగిల్
జంగిల్. మరి మన ఛానల్ పేరేంటి చెప్పురా?
Jungle boy Jesse
జంగిలా.
ఆ జంగిల్ బాయ్, జంగిల్ బాయ్ అంటే ఇప్పుడు దాని మీనింగ్ చెప్పు.
జంగల్
జంగల్ అడవి
అడవి అడవి అడవి
జంగల్ అడవి,
బాయ్ అంటే మరి
మనిషి.
అడవి మనిషి.
కదా ఆడు ఆడికి ఇప్పుడు మనకు తేడా అదే ఆ పేరేం కాదు.